హాయ్, హలో, నమస్తే, welcome to Bittu YouTube channel. ఈ వీడియో ఎందుకు చేశానంటే, ఈరోజు చదలపాడు నుంచి చింతపల్లి, చింతపల్లి, చౌడుపల్లి, ఈ చుట్టుపక్కల చిన్నగడ్డ, ఇలా చుట్టుపక్కల చాలా చోట్ల వర్షం పడినట్టుంది.
Ake, ake, ambi ka.
గాలి వర్షం పడింది. గాలి అంటే చాలా ఎక్కువ వీసింది.
Bi tanah దున్నపోతు.
చూసారా చెట్లు ఎంత బాగా బాగా గట్టిగా వాలుతున్నాయో. చెట్లు అంటే బాగా వాలుతున్నాయి.
ఏయ్, ఏయ్.
గాలి కొంచెం వర్షం తక్కువ, గాలి ఎక్కువ వచ్చింది. అలాగే మళ్ళీ పిడుగులు కూడా బడలు బడలమని చాలా పెద్ద ఎత్తున పడినట్టున్నాయి. ఈ వర్షం వల్ల ఏంటంటే చెట్లు విరిగిపడే అవకాశం ఉన్నాయి. అలాగే మీరు కూడా ఇలాంటి వీడియోలు చూస్తే కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి.
అమ్మి ఒకటి పోతున్నా.
బయట గాలి పడేటప్పుడు, వర్షం పడేటప్పుడు పిల్లలు కానీ, పెద్దోళ్ళు కానీ, ముసలోళ్ళు కానీ ఎవరైనా బయటికి వెళ్ళకండి. అలాగే ఎందుకు చెప్తున్నానంటే మన మంచికే. పైన అలాగే మన ఇంటిపై బయట కానీ, వరండా ముందు కానీ, అలాగే అక్కడ పక్క పక్కన చెట్లు ఉంటాయి. అలా పడుతున్నాయి అనుకోండి, గాలికి కొమ్మలు పడే అవకాశం ఉంది, కొమ్మలు విరిగి పడే అవకాశం ఉంది. అలా రేకులు ఇల్లు అనుకోండి, రేకులు కూడా ఎగిరి పడే అవకాశం ఉంది. అందుకు గాలి వర్షం పడినప్పుడు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. బయటికి మాత్రం వెళ్ళకూడదు. పిల్లలు ఆడుకోవడానికి బయటికి వెళ్తుంటారు. పిల్లల్ని కూడా మనం జాగ్రత్త చూసుకోవాలి. ఎవరికైనా ఏమైందనుకో మనం చాలా బాధపడతాం. ఈ వీడియోలో చెప్పబోయేది ఏంటంటే ఇదే మన జాగ్రత్తలు. మన యూట్యూబ్ ఛానల్ ఇలాంటి మరెన్నో వీడియోలు కావాలంటే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ ఇప్పుడే చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోలు వస్తాయి. అలాగే అన్ని రకాల వీడియోలు వస్తాయి. Cooking channels, YouTube tribal channels, తర్వాత ట్రైబుల్ ఇలాగా రకరకాల short films, horror short films ఇలాంటివన్నీ వస్తాయి. మా ఛానల్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడే మొదలు పెట్టాము. అలాగే మా ఛానల్కి గూగుల్ పిన్ను, అలాగే మొత్తం యూట్యూబ్ ఛానల్ నుంచి వెరిఫికేషన్ అయిపోయింది, మోనిటైజేషన్ కూడా అయిపోయింది. మీ సపోర్ట్ వల్ల నేను చాలా అయితే చాలా వీడియో.